హాయ్ అండి, నమస్తే. నేను మీ Siva Kumari. ఈరోజు వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ములగాకుతో పప్పు చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీ ప్రాసెస్ కూడా. కాకపోతే కొంచెం టిప్స్ పాటించాలండి దీనికి, లేదు అంటే కనుక చేదొచ్చేస్తుంది. ఎలాగో మీతో షేర్ చేసుకుంటాను. ఇది దీనిలో BP, sugar, thyroid, PCOD problems, weight loss, చాలా చాలా వాటికి ఇది బెస్ట్ అండి. చర్మ వ్యాధులకైతే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇది తినడం వల్ల చాలా మంచిదండి. ఐరన్ కూడా, బ్లడ్ కూడా పడుతుంది, బ్లడ్ ప్యూరిఫై కూడా అవుతుంది. అలా ఒకటి కాదండి, 300 రకాల హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి దీని ద్వారా. సో ముందుగా మునగాకుని శుభ్రం చేసుకోవాలి. ఆకుల వరకే తీసుకోవాలి. ఈ పుల్లలు కాడలు ఉంటాయి కదా, అవి అసలు మగ్గవు. సో వాటిని కంప్లీట్గా వేరేసుకోవాలన్నమాట, పుల్లలు లేకుండా చూసుకోవాలి. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని కప్పుగా ఒక గిన్నె పప్పు తీసుకున్నాను, కందిపప్పు. కడిగేసి ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టండి. నానపెట్టడం వల్ల మనకి గ్యాస్ అనేది రాదండి. లేదు నానపెట్టే టైం లేదు అంటే కనుక వేయించుకోండి పప్పుని. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టేశాను, కడిగేసి 2 టైమ్స్. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు, ఒక టమాటో వేసుకోండి. ఇవి వేసేసుకున్న తర్వాత ఆకు చూడండి, నేను ఒక కప్పు పప్పుకి ఒక కప్పు ఆకు తీసుకున్నానండి, ఒక గుప్పెడు. అంతకు మించి వేసుకుంటే చేదు వచ్చేస్తుంది, టేస్ట్ అనిపించదు. సో ఈ క్వాంటిటీకి ఇది సరిపోతుందండి. తర్వాత ఒక స్పూను కారము, ఒక స్పూను ఉప్పు, పసుపు అన్నీ కలిపి పెట్టేసుకోవచ్చు, ఉడుకుతాయి, నో ప్రాబ్లం. ఇది విడిగైనా చేసుకోవచ్చండి, కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో చేసుకునేటప్పుడు ఏంటంటే కొంచెంసేపు నానపెడితే మనకి గ్యాస్ అనేది రాదనమాట. అదే విడిగా ఉడికించుకుంటే అసలు మనకి ఎలాంటి వేయించుకోవడం, నానబెట్టుకోవడం ఏం అవసరం లేదు. చక్కగా నిదానంగానే ఉడుకుతుంది కాబట్టి డైరెక్ట్ విడిగా అయినా ఉడికించుకోవచ్చు. కుక్కర్లో ఉడికించుకునేటప్పుడు మాత్రం వేయించుకోండి లేదా నానబెట్టుకోండి. తర్వాత తగినన్ని నీళ్లు పోసేసి ఒక 3 విజిల్స్ రానివ్వండి. తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత తీసుకుంటే మనకి చూడండి కంప్లీట్గా ఆకు అంతా మగ్గిపోయింది. ఇప్పుడు దీన్ని మెదుపుకొని తాలింపు పెట్టేసుకోవడమేనండి. చాలా ఈజీ, చాలా సింపుల్ కూడా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. స్కిన్ ఎలర్జీస్ ఉన్న వాళ్ళు చక్కగా ఇది రెగ్యులర్గా వీక్లో 2 టైమ్స్ అలా తింటే చాలా మంచిదండి. స్కిన్ కూడా చాలా బాగుంటుంది, చాలా షైనీగా ఉంటుంది స్కిన్. ఇది వాడడం వల్ల చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. కంపల్సరీ మీరు తోటకూర ఇవన్నీ ఎలా వాడుతున్నామో, ఆకుకూరలు, గోంగూర, తోటకూర ఇవన్నీ ఎలా వాడుతున్నామో ఇది కూడా చక్కగా అలా మీకు వీక్లో 1 or 2 times వాడడానికి చూడండి. దీంట్లో మునగాకు కారం అని అలా చాలా విధాలుగా ఉపయోగించుకోవచ్చండి. మనం కరివేపాకు ఎలా యూస్ చేస్తామో మునగాకును కూడా ఒక గుప్పుడు అలా యూస్ చేసుకోవచ్చు, అంత మంచిదండి మునగాకు. సో పోపు పెట్టేసేసుకుందాము. కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ కావాలి అనుకుంటే కొంచెం వాటర్ పోసుకోండి, లేదంటే ఇలా అయినా ఉంచేసుకోవచ్చు. చాలా అంటే చాలా సింపుల్గా టేస్టీగా రెడీ అయిపోయి మునగాకు పప్పు రెడీ అయిపోయింది. Thank you for watching. Subscribe చేసుకోండి అబ్బా.